Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదో వచనము చదువుకుందాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. మోషేకి దేవుడు తన నామమును ప్రత్యక్షపరిచాడు. ఆయన నామమును వివరించాడు. ఆయన యొక్క బలమైన నామము యొక్క అందులో లక్షణాలు కూడా మోషేకి తెలియపరిచినట్టుగా గ్రంథంలో లిఖించబడింది. ఆయన కనికరము, దయ, దీర్ఘశాంతము, కృపాసత్యములు కలిగిన వాడుగా వివరించబడింది. ఆయన యొక్క కృపాసత్యముల వల్ల మనము జీవించున్నామని కూడా తెలియపరచబడింది. ఒక గొప్ప నామము ఎలాగా ఒక మహా దుర్గమైనది, ఒక బలమైన దుర్గమైనది అన్నది దీని విషయంలో మనకి తెలియపరచబడుతుంది. ఆయన కృపా సత్యము మనకి తోడుగా ఉంది కాబట్టి, ఆయన యొక్క కనికరము దయతో మనల్ని చూస్తున్నాడు కాబట్టి, మనం ఎంత పాపులమైనప్పటికీ మన పాపములు ఆయన లెక్క చేయకుండా తన కనికరంతో మనల్ని కాచి కాపాడుతున్నాడు. దానికి ఒక బలమైన దుర్గంగా మనల్ని కాపాడుతున్నట్టుగా మనకు వివరించబడుతుంది. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తుకొని వెళ్తున్నాడు. ఎలా పరిగెత్తుకొని వెళ్ళాలి? మన యొక్క బలమైన దుర్గంలోకి మనం ఎలా పరిగెత్తుకొని వెళ్ళాలి? అందుకే ఆమోస్ చెప్తాడు, యెహోవా పేరట, యెహోవా నామం పేరట ఎత్తి ప్రార్థన చేయండి, ఆయన మీకు రక్షణ, ఆయన మీకు బలమైన దుర్గము అని. అదే పౌలు కూడా తెలియపరుస్తాడు, యేసు నామం పేరట ఎవరు ప్రార్థన చేస్తారో వాడు రక్షింపబడతాడు. సో ఇంత క్లియర్గా బలమైన దుర్గంలోనికి మనం వెళ్ళాలంటే యేసు పేరట ప్రార్థన చేయాలి అని మనకు వివరించబడింది. పరిగెత్తుకొని సురక్షితంగా ఉంటాము. ఇంక ఎప్పుడు కూడా మనకి ఏమీ భయం లేనట్లుగా ఎన్నటెన్నటికి సురక్షితంగా ఉండొచ్చు అనే ఒక అభయము దేవుడు మనకి ఈరోజు తెలియపరుచున్నాడు. ఈ వాక్యము ద్వారా మనం బయ బలపరచబడదాం. దేవుడు మనకి ఒక బలమైన దుర్గంగా ఉన్నాడు. సురక్షితంగా కూడా మనల్ని ఉంచేవాడు ఆయనే. ఆయన నామం పేరట ప్రార్థన చేస్తూ అనుదినము ఆయనకి అనుబంధంగా లేకపోతే ఆయన సంబంధంతో ఎదుగుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క కృపా కనికరం బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. నీ యొక్క బలమైన దుర్గంగా ఉండి మమ్మల్ని రక్షిస్తున్నందుకు నీకు వందనాలు. ఏ ఆపదలు అపాయములు దాన్ని మా దరికి చేరకుండా, అలానే ఆత్మీయంగా కూడా బలపడుచు, ఆత్మీయంగా కూడా మేము ఎక్కడా జారిపోకుండా మమ్మల్ని రక్షించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.